ఈ నెల 18 నుంచి తుంగభద్ర దిగువ కాల్వకు సాగునీటిని విడుదల చేస్తామని కర్నూలు జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా తెలిపారు. కలెక్టరేట్లో నిర్వహించిన కర్నూలు జిల్లా నీటిపారుదల సలహా మండలి సమావేశంలో ఆ జిల్లా ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. కేసీ కెనాల్కు ఎప్పుడు నీటిని విడుదల చేయాలి అనే విషయాన్ని నంద్యాల జిల్లా I.A.B సమావేశం తర్వాత ప్రకటిస్తామని కలెక్టర్ చెప్పారు. హంద్రీనీవా సుజల స్రవంతి పథకానికి ఈ నెల 15 నుంచి నీటిని విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు చెప్పారు.
తుంగభద్ర ఎల్ఎస్సి కాలువ కింద సో మనం ఇండెంట్ రేపు 10th రోజున ఖరీఫ్ సంబంధించి ఇండెంట్ ఇవ్వబోతున్నాం. దాదాపు 35,000 ఎకరాల దాకా మనకి స్వీకరించిన ఆయకట్టు ఉంది. సో ఇది అన్నింటికీ కూడా 10th indent పెడితే we are expecting 18th నుంచి వాటర్ మనకి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. సో 18th నుంచి వాటర్ ఇచ్చేటట్టుగా మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. నంద్యాల ఏ మీటింగ్ డిసిషన్ బట్టి అది కూడా కేసీ కెనాల్ కూడా వాటర్ వదలడం జరుగుతుంది. మొత్తం అంతా హెచ్ఎన్ఎస్ఎస్ కూడా వైట్నింగ్ వర్క్ జరుగుతూ ఉంది. ఇదంతా 15th complete చేయాలని ఏర్పాటు చేసుకున్నాం. 15th నుంచి మనకి ఇంతకుముందు 2000 క్యూసెక్స్ ఉన్నది, ఇప్పుడు 3150 క్యూసెక్స్ మనకి వాటర్ అవైలబుల్గా వస్తుంది. సో కంటిన్యూస్గా మార్చ్ 31 దాకా ఈ 68 చెరువులు అంటే కర్నూలు అండ్ నంద్యాలలో రెండు కలిపి మన జిల్లాలో 35 దాకా ట్యాంకులు ఉన్నాయి. ఈ 35 ట్యాంకుల్ని మార్చ్ 31 దాకా వాటర్ కంప్లీట్గా 100% ఉండేటట్టుగా లాస్ట్ టైం మనం చేయగలిగాం. డ్రింకింగ్ వాటర్ సంబంధించి కొద్ది వరకు మనం ప్రాబ్లం తగ్గించగలిగాం. ఈసారి కూడా సేమ్ అదే స్ట్రాటజీలో ఈ 68 ట్యాంకులు కంటిన్యూస్గా మా 30th దాకా వాటర్ అవైలబుల్ ఉండేట్టుగా చేస్తున్నాం.